ఆయన ఏమైనా అవినీతి ఆరోపణలు రావటమే కాదు, ఆయన కుమారుడు ఎన్నో భూములు కూడా కబ్జా చేసి వేల కోట్ల రూపాయలు భూముల్ని తారుమారు చేశాడని చెప్పేసి అభియోగం, వాస్తవమైన అభియోగం కాదు, వాస్తవమేది. అటువంటి అధికారి చీఫ్ సెక్రటరీగా ఉన్న సమయంలో కొంతమంది ఎవరైతే వాళ్ళ అవినీతికి సహకరించారో ఐఏఎస్ అధికారులు, వారిని సెలవుల మీద పంపించడానికి జవహర్ రెడ్డి గారు తహతహలాడుతున్నారు. జవహర్ రెడ్డి గారు, మీరు చేసిందే తప్పు. ఈ రాష్ట్రం వదిలిపోవడానికి వీల్లేదు, మీరు ఈ రాష్ట్రంలోనే ఉండాలి. ప్రజాధనాన్ని ఏ విధంగా అయితే లూటీ చేశారో దానికి సమాధానం చెప్పాలి. కొంతమంది ఫైళ్ళు కూడా చించేశారంట. చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ చింపేస్తే ఈ పనికి మాలినట్టు కొంతమంది ఐఏఎస్ ఎదవలు ఫైళ్ళు చింపేయటం దుర్మార్గం కాదా? ఒక్క ఫైలు ఏదే ఒక్క ఫైల్ మిస్ అయినా కూడా దానికి బాధ్యత చీఫ్ సెక్రటరీ, అదేవిధంగా సచివాలయంలో ఉన్నటువంటి దానికి సంబంధిత అధికారులని చెప్పి తెలియజేస్తూ, అటువంటి వాటి వారికి పాల్పడిన వారికి కఠిన శిక్షలు ఉంటాయని చెప్పి కూడా తెలియజేస్తున్నాము. అందరికీ నమస్కారాలు.